తల్లి జగన్మాత, భర్త అయినటువంటి వాడు ఐదు పనులు చేయకూడదు సుమా. ఐదు పనులు మొదటిదేమిటి? సింధు స్నానం. చలంగమాస్య ఎవరికి తెలియదు, సముద్ర స్నానానికి వెళ్ళిపోయాడు ఆయన. సముద్ర స్నానం చేయకూడదు భార్య గర్భవతిగా ఉన్నప్పుడు. సింధు స్నానం, గయా శ్రాద్ధం. తాతగారు తండ్రి గారు ఎవరో వారు కాలం చేశారు, ఎవరో అనుకోకుండా కాశీ వెళ్తున్నారు, ఈయన కూడా ఒక టికెట్ ఖాళీగా ఉంది రావయ్య ఫ్రీగా తీసుకెళ్తామన్నారు. ఇతను కారు బండి ఎక్కేశాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత గయ వెళ్ళాడు, ప్రయాగ వెళ్ళాడు. వారి యొక్క వారి తరపున అందరూ చేస్తున్నారని చెప్పి శ్రాద్ధం పెట్టేశాడు అక్కడ. గయా శ్రాద్ధం. నాకు రెండు చెప్పాను, సముద్ర స్నానం చేయకూడదు, శ్రాద్ధ కర్మ చేయకూడదు. వపనం, ఏది గుండు చేయించేసుకుంటారు, అందరూ చేయించుకుంటారు కదా అని. ఆ గుండు చేయించుకోకూడదు భార్య కానీ గర్భవతిగా ఉన్నప్పుడు. వపనం అంటే క్షవరం. వినండి, కొంతమంది క్షవరం చేసుకుని ఏదో అంటున్నారు, గుండు ఎట్టి పరిస్థితుల్లోనూ చేసుకోకూడదు. శవధారణం, బాబు వీరికి తెలియదు, ఎవరో శవాన్ని మోస్తున్నారు, మనుషులు తక్కువగా ఉన్నారు, లేదా పుణ్యాత్ముడు, అలాంటి శవం పట్టుకుంటే మనకు పుణ్యం. శవధారణం, అటువంటి శవాన్ని ఎవరన్నా మోసుకొని వెళ్ళేటప్పుడు కానీ భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఈ పని చేస్తే గర్భం నిలబడటానికి అవకాశాలు లేవు. ఒకవేళ నిలబడినా మంచి సంతానం కలగదు. అందుకే శవధారణం, పర్వతారోహణం, కొండలు ఎక్కుతూ ఉంటారు. అందుకే నాన్న భార్య గర్భవతి ఉన్నప్పుడు మూడో నెల వచ్చిందా అసలు కొట్టకుండా ఉంటేనే మంచిది కొబ్బరికాయ. నెల తప్పంగానే ఆ శ్రీమూర్తి ఎప్పుడు కొబ్బరికాయ కొట్టకూడదు. భర్త కొంతమంది మూడు నెలల దాకా పర్వాలేదండి, పిండం ఇంకా తయారవ్వదు కదా అంటారు. అయినప్పటికీ కూడా నా ఉద్దేశం ఏంటండి, కొబ్బరికాయ కొట్టకుండా ఉంటేనే మంచిది. ఎవరితోనా కొట్టించడమే, మనం కొట్టకూడదు. ఈ ఐదు పాటించగలిగితే తర్వాత ఆవిడ ఏ విధంగా అయితే ఉండాలో, జుట్టు విరగబోసుకోవడం, ఏడుస్తూ ఉండడం, ఎప్పుడు ఏదో బాధతో ఉండడం, ఓ భగవత్ చింతన లేకుండా ఏది పడితే అది తినేయడం ఆవిడ చేయకూడదు. ఆవిడ అలా చేస్తూ ఈ భర్త గాని ఐదు ఉపయోగించగలిగితే ఆ సంతతి అద్భుతం సుమా. ఇకపోతే ఆయుక్షీణం. ఎప్పుడు ఆయుక్షీణం అవుతుందన్నా మనకి అనగానే చూడు, కొంతమంది పాపం తెలియదు, చాలా మంది బాలార్కో ప్రేతధూమచ్చ వృద్ధశ్రీ పల్వలోదకం రాత్రి దధ్యన్న భుక్తం. ఈ ఐదు చేసిన ఆయుక్షీణం అవుతుంది. ఈ ఐదు ఏమిటన్నా బాలార్కో, అదే పనిగా ఎండ అదే పనిగా తగలడం, ఎండలోనే ఉండడం. పిల్లలు పుట్టినప్పుడు కాసేపు పదిహేను నిమిషాలు ఎండలో పెట్టండి ఉదయం సమయంలో, వాళ్ళకి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, అద్భుతమైన తేజస్సు వస్తుంది. ఎవరైనా చంటి పిల్లలు ఉన్న వాళ్ళు సూర్యుడు ఎదుర్కొంటా ముందు బాలార్కౌ అంటే బాగా <clears throat> బాలు ఉదయిస్తున్నప్పుడు అదే పనిగా ఆ అర్కుడు అంటే సూర్య భగవానుడు అలా ఎంతసేపు అయినా ఎండలో అలాగా ఉన్నప్పటికీ కూడా బాలార్కౌ ప్రేత దోమచ్చ అంటే శ్మశానం దగ్గర ఇల్లు ఎందుకు కట్టుకోరు? అదిగో శ్మశానం ఉందని చెప్పి శ్మశానానికి కొంత చోటు వదిలేస్తారు. ఇప్పుడు శ్మశానాలు కూడా కబళీ చేస్తున్నారు మన వాళ్ళు కొంతమంది. అందుచేత అది కూడా రాజకీయ విషయాలు ఆలోచన చేస్తే, కానీ అక్కడ ఉండడం వల్ల ఆయుష్ క్షీణం. ఏ ఆయుష్ క్షీణం? ప్రేత ధూమచ్చ. ఆ ప్రేతాలను వెలిగిస్తున్నప్పుడు ఆ ధూపం కానీ ఆ పొగ కానీ మనకు వస్తే, ఆ ధూపం కానీ మనం ఆ ధూమం కానీ ఎవరన్నా పీలిస్తే ఆయుక్షీణం వృద్ధశ్రీ. మరి ఎవరో బాధపడకండి, మరి మనసులో ఉంచుకోండి. అమ్మాయి కన్నా అబ్బాయి చిన్నోడు, పెళ్లి కూతురే పెద్దది ఎక్కడైనా ఉన్నారా? సహజంగా ఉండరు, సహజంగా ఉండరు. ఏమండి ఆ టెండూల్కర్ భార్య మరి టెండూల్కర్ కన్నా పెద్దది కదా, శ్రీరామచంద్రుడి కన్నా సీతాదేవి ఏడు సంవత్సరాల చిన్న. చూడండి ఏమిటి వృద్ధశ్రీ అంటే అమ్మాయి దగ్గర సంబంధాలు పోనవకూడదు. అమ్మాయి వయసు పెద్దది, చేయకుండా ఉంటేనే మంచిది. చేస్తే ఏమిటండి, కొద్దిగా ఆయు క్షీణం అవడానికి ఉందా నాన్న. ఎక్కడెక్కడ వృద్ధశ్రీ పర్వలోదకం అంటే ఏమిటి? నీళ్లు ఎప్పటికప్పుడు మార్చుకొని త్రాగుతూ ఉండాలి. ఎప్పుడో కుండలో వేసామని నీళ్లు రావట్లేదని, కొల ఎప్పుడు రావట్లేదని చెప్పి ఆ నీళ్లు కుండలో బట్టి ఆ నీళ్ళే పది రోజులు తాగకూడదు. పల్వలోదకం, ఉదకం అంటే నీరు, పలవ అంటే నిలవ, నిలవ ఉన్న నీళ్లు తాగకూడదు. ఇంకొకటి చాలా మంది చేస్తున్నాం, ఏమిటి చెప్పండి నాన్న? రా మనం ఎక్కువ చేసేది ఏమిటి చెప్పండి? రాత్రులు, రాత్రులు దద్యన్నం. దద్దన్నం అంటే ఏమిటమ్మా? పెరుగన్నం. దదన్న భుక్తం ఆయుక్షీణం దినే దినే. రాత్రులు పెరుగు వేసుకొని తిన్న వాళ్ళకి ఆయు కొద్ది క్షీణిస్తూ ఉంటారు. మధ్యాహ్నం వేసుకొని కావలిస్తే లెక్క ప్రకారం ఉట్టి పెరుగు కన్నా అందులో మజ్జిగ కొన్ని నీళ్లు కలుపుకొని ఆ వెన్న తీసేసి మనం తినగలిగితేనే మంచిది. రాత్రులు ఎప్పుడైనా తప్పదనుకుంటే మజ్జిగే వేసుకోవాలి కానీ రాత్రి దధ్యన్నం ఆయుక్షీణం దినే దినే అని మహా ఎన్ని శాస్త్ర విషయాలమ్మా అని వివరంగా మీకు తెలియజేశాం. ఇందులో మీకు ఒక ఇందాక మనం మా మన ఎవరు మన అధినేత తెలియజేశారు. అంటే చాలా మంది పెళ్ళి అవ్వటం లేదు గురువారు, సంతానం కలగటం లేదు, ఎక్కువ బచ్చలు వస్తుంది ఉగాది వచ్చినాడు గబగబా అన్ని కలుపుకుంటాం తినేస్తుంటాం. దేవుడి దగ్గర పెట్టి ఒక్క శ్లోకం చదవనన్నా, ఎందుకంటే మీరు ఒక కార్డు ఉంచుకోండి, మిగతా రెండు కార్డులు దానం చేయండి, సామాన్య ఫలితం కాదు. అందుకని మూడు కార్డు, అందులో ఒక నలభై ఐదు సొల్యూషన్స్ పెట్టాం. అందరికీ దిష్టి దోషం, మీరు నిమ్మకాయ కట్టుకోండి, మీ ఇంట్లో గుమ్మడికాయ కట్టుకోండి, లేదా పట్టి కట్టుకోండి, లేదా యంత్రాలు పెద్ద పెద్ద తీసుకోండి. మన దగ్గర కొద్ది కొద్దిగా చిన్న చిన్నవి ఉంటాయి, తక్కువ రేటు కట్టుకున్న మంత్రం ఏం చదవాలో చెప్పాం. ఇగో మా తల్లులందరూ కూడా ఇక్కడ పారాయణ చేసే వాళ్ళందరికీ నరఘోష యంత్రాలు తీసుకురమ్మని చెప్పారు మన ఎర్రారెడ్డి గారు నిర్లక్ష్యంగా.
తీసుకొచ్చాం, మంత్రం చదువుతూ ఇస్తాం, ఇప్పుడు ఉంటాం. దీని ప్రభావం కొంత ఉండాలి. స్వభావంగా మీరు రోజు చదవండి, ఎంత అద్భుతమైన మార్పు వస్తుందో చూడండి. ఆ చిన్న కార్డులో రామ్ హ్రీం శ్రాం శ్రీం శ్రూం హూం పట్ అని చెప్పి ఎవరైనా మీ పిల్లవాడు ఏడుస్తున్నాడు అనుకోండి, చంటి పిల్లవాడు అందంగా ఉన్నాడు ఏడుస్తున్నాడు, ఉప్పు పట్టుకోండి. నేను చెప్పిన మంత్రం రూపాయి ఖర్చు లేదు నాన్న. భగవంతుడి మీద భారం వేయండి. చిన్న చిన్న నలభై ఐదు సొల్యూషన్స్ అందులో పెట్టాం. ఆ విధంగా ఇప్పుడు కొన్ని కొన్ని మేము చెప్తున్నాం, ఇక్కడ ఎన్ని చెప్తున్నాం చూడండి, ఎప్పుడు వినవి కొన్ని చెప్తున్నాను ఇక్కడ. ఎందుకంటే ఆ విషయాలు తెలుసుకోవడం వల్ల జ్ఞానం కలుగుతారు. సరే, ఇంకొక విషయం, ఇంకొక పది నిమిషాలు ఏమిటంటే, నేనేం జరిగిందన్న మనకి భీష్మ ఏకాదశి ఒక్కసారి వినండి నాన్న. మన యుగాలు ఎన్నమ్మా నాన్న మాట్లాడుతున్నారు ఎవరో, ఒక్క పావు గంట పది నిమిషాలే, ఎక్కువసేపు కూడా చెప్పను. మంచి విషయాలు అన్నీ కూడా. మన యుగాలన్నీ నాలుగు యుగాలు ఏమిటి? కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. కృతయుగంలో ఎముకలు ఉన్నంత వరకు బ్రతికేవారటండి. కృతయుగంలో ఎముకలు ఉన్నంత వరకు బ్రతికేవారు. కృతయుగం తర్వాత త్రేతాయుగంలో మాంసం ఉన్నంత వరకు బ్రతికేవారు. ద్వాపరయుగంలో రక్తం ఉన్నంత వరకు బ్రతికేవారు. ఈ కలియుగంలో ఎప్పుడు దాకా బ్రతుకుతాం? ఫుడ్ ఉన్నంత వరకు బతుకుతాం. ఫుడ్ లేకపోతే కింద పడిపోతున్నాం. అవునా? చూడండి, త్రేతాయుగంలో అయిన తర్వాత ద్వాపర యుగంలోనే ఈ భీష్మ ఏకాదశి. మార్గశిర మాసం ఎప్పుడు నాన్న? ఎప్పుడు కురుక్షేత్ర రణరంగం జరిగింది? మార్గశిర మాసంలో జరిగింది. మరి భీష్మ ఏకాదశి ఎంత చేసామే మనం? యాభై ఆరు రోజులు అంపశయ్య మీద ఉన్నాడు. నిన్న విష్ణు సహస్రం విన్నారా? చదవకపోయినా విన్నారా? విష్ణు సహస్రం భారతంలో ఒక భాగమైనా ఆ విష్ణు సహస్రం రచించింది ఎవరండి? ఒక్క విషయాన్ని వినండి, ఇప్పుడు అభ్యాసం చేస్తేనే మనం ఆఖరి సమయంలో భగవన్నామం వస్తుంది. ఎప్పుడో చేద్దామంటే మనం చేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ముప్పున కాలకెంకర్లు ముంగిట వచ్చిన వేళ, రోగములు గొప్పనమైనచో కపము కుత్తుకు నిండిన వేళ. కపం కట్టేసిందా పాడగలమా? కపం కుత్తుకు నిండిన వేళ, బంధువులు తప్పిన వేళ, నీ స్మరణ కలుగును కలగదు నాటికిప్పుడే భజన తప్పక చేతు దశరథి కరుణాపయోధి. మీరు ఇక్కడ నుంచి లైన్కి వెళ్తుంటారు చాలా మంది ఫైనాన్స్ వ్యాపారం నిమిత్తం. మీరు లైన్ గుంటూరు అనుకోండి, అక్కడ దాకా వెళ్ళేదాకా ట్రైన్లో మీరు కూర్చుంటారు. హాయిగా భగవన్నామం చేసుకున్నానా అమ్మవారు ఎక్కడ ఇంట్లో దేవుడి దగ్గర దేవుడు ఉన్నాడు అనుకోవడం పొరపాటు. అలా కూర్చొని అదిగో పరమాత్మ ఫోటో అబ్బా జగజ్జన్ అక్కడ కనిపిస్తుంది. ఆవిడ పాదాలు, ఆవిడ యొక్క చూడండి, ఆ ఒక్కొక్క భాగాన్ని జానువులు, ఆ జంగి, ఊరువులు, ఆ కటి, ఆ ఉదరం చూడండి, వక్షస్థలం, అదే భుజాలు, ఆవిడ యొక్క కంఠం, ఆవిడ యొక్క కళ్ళు, పళ్ళు, ఆ విధంగా ఆవిడ యొక్క చూడండి ఈ విధమైన పాలభాగం, ఇవన్నీ అలా అమ్మవారిని అలా తలుచుకుంటూ హాయిగా కూర్చోండి, ఏమో గుంటూరు వచ్చేస్తుంది మీకు. ఎంత మానసిక పూజ అమ్మా, సామాన్యమైన పూజ అన్నది అది సామాన్యంగా అర్చన కాల రూపగతే సంస్కృతి కాల శబ్దగతే. చూడండి, ఆత్మవిచారకాలే సర్వగతే. పూజ చేసేటప్పుడే దేవుడు చూడాలి. పూజ నుంచి మేము వంటగదిలోకి వెళ్ళిపోయిన తర్వాత అలాగ నామం చేసుకుంటూ ఉండాలి. దానివల్ల ఎంత అద్భుతమైన శక్తి ఇది. ఇక్కడ భీష్ముడు ఎప్పుడు జరిగితే అలా అంపశయ్య మీద ఉన్నాడు. యాభై ఆరు రోజులు రక్తం అలా కారుతూ ఉంది. దేనికోసం? ఉత్తరాయము రావాలి. భీష్మాష్టమి అష్టమి నాడు ఆయన కన్ను మూశాడు. అప్పుడు దాకా అలా ఉండకుండా ఒక పక్క బాణాలు పరుపండి, మనలాగా డన్లప్ పిల్లోస్ కాదు, ఆ బాణాల పరుపు మీద ఉండి విష్ణు సహస్రం అంతా చదివేశాడు. ఆయన రచించింది. నిన్న ఒక్కసారి ఎవరికన్నా పిల్లలు పుట్టిన, అమ్మా పిల్ల పుట్టినోడు ఎవరన్నా ఉంటే, మరి నేను భీష్మేకాదశి ముందు రోజు రాలేదు కానీ భీష్మేకాదశి నాడు భీష్ముడికి కానీ తర్పణం వదిలితే ఆ భీష్మాచార్యులు పిల్లలు లేక బాధపడుతూ విలవిల్లాడిపోయేవాళ్ళు భీష్మేకాదశి నాడు భీష్ముడిని ఒక్కసారి తలంచుకొని ఆ బ్రాహ్మణులు రప్పించి తర్పణం వదిలితే వాళ్ళు పిండ తర్పణం చేస్తే భీష్మేకాదశి నాడు ఖచ్చితంగా సంతానం కలుగుతుందని అది అద్భుతంగా చెప్తున్నారు పెద్దలు అందరూ కూడా. యథార్థం. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఆ కార్డులో కొన్ని కొన్ని విశేషాలు మనం తెలుసుకుంటాం. అది కూడా అంపశయ్య మీద ఉన్నాడు. రక్తం యాభై ఆరు రోజులు కాలిందమ్మా. ఒక్కరి ధర్మరాజు దగ్గరికి వచ్చాడు. నాన్న ఇదేనంటే నాన్న ఒక్క మాట చెప్పి ఆగుతాను. ధర్మరాజు అంటున్నాడు ఒక్క మాట ఏమన్నాడో చూడండి. తాత, ఇన్ని గ్రంథాలు, ఇన్ని శాస్త్రాలు, ఇన్ని వేదాలు, ఇన్ని ఉపనిషత్తులు, ఇన్ని భాగవతాలు మేము చదవలేము. ఒక్క శ్లోకం చెప్పవా? ఒక్క శ్లోకమే, దాని అర్థం చెప్పవా? ఆ ఒక్కటి చేసి నేను తరించేస్తాను, ఇన్ని నేను నేర్చుకోలేదు. అప్పుడు ఏమన్నాడమ్మా, ఎలా నాన్న మంచి మాట చేయాలి, ఎప్పుడో అయిపోయి చెప్పుకోవడం ఎందుకు అనుకుంటున్నారు? మనం ఏం చేస్తున్నాం? ఎప్పుడు మనమే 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 మనం ఏం చేస్తున్నాం? చూడండి, లక్ష గ్రంథాల్లో ఉన్నాయి. ఎదుక్తం గ్రంథ కోటిమి శృణుయతాం ధర్మ సర్వస్వం అంటాడు భీష్మాచార్యులు. అంపశయ్య మీద ఉండి పాపం అలాగ మాట్లాడలేక మాట్లాడలేక విష్ణు సహస్రం అంతా చదివి భీష్మాష్టమి నాడు కన్నుమూశాడు. ఏకాదశి నాడు ఆయన్ని అక్కడ పండించారు. అందుకని నిన్న చేస్తారు, భీష్మాష్టమి నాడే అయిపోయింది. యాభై ఆరు రోజులు రక్తం కారింది నాన్న. ఈ ద్వాపర యుగంలో రక్తం అలా కారే ఆయన విష్ణు సహస్రం నిన్న ఖచ్చితంగా విష్ణు సహస్రం వినాలి. మీరు సెల్లో అన్నా పెట్టుకొని ఉంటుండాలి. ఆ విష్ణు సహస్రం ఇది భీష్మ ఏకాదశి నాడు ఖచ్చితంగా వినాలి. ఆ భీష్మాచార్యుడు ఒక శ్లోకం చెప్తున్నాడు. ఈ ఒక్క శ్లోకం చాలట. నానా ధర్మరాజా, కోటి గ్రంథాలు అక్కర్లేదు నాన్న, ఒక్క శ్లోకం అడుగుతున్నా చెప్తున్నాను చూడు, అర్ధ శ్లోకంలో చెప్పేస్తాను ఆ విషయాలు. శ్రూయతాం ధర్మ సర్వస్య యదుక్తం గ్రంథ కోటిభిః. ఒక లైన్ అయిపోయింది. నూరు గ్రంథాల్లో ఉన్నది విను చెప్తున్నాను. కింద లైన్ ఏం ఇచ్చాడు? ఆత్మ అండర్లైన్, ఆత్మ ప్రతికూలాని పరేషాం నా సమాచరేత్. ధర్మరాజా విన్నావా? ఆత్మానాం ప్రతికూలాని పరేషాం నా సమాచరేత్. ఏంటి దీని అర్థం? ఎదర వాళ్ళు ఏది చేస్తే బాధపడతారో. మా ఇంటికి వచ్చారు నాన్న మీరు, ఒక ఇద్దరు వచ్చారు, ఆశ్రమం అంతా పూలతో ఉంది. మీరు ఇద్దరు వచ్చారు, ఇక ఆశ్రమంలో ఎవరు లేరు, గేటు తీసుకొని వచ్చారు, పైకి వచ్చేసారు. నా దగ్గర గంట సేపు కూర్చున్నారు. ఆడ వచ్చిన వెంటనే గేటు తీసేసి వచ్చేసిన మూలంగా నాలుగు మేకలు వచ్చి అన్ని తినేసి వెళ్ళిపోయారు. నేను వచ్చి లబోదిబో నేర్చాను. పువ్వులంటే నాకు ప్రాణం నానా. మరి ఎవరో వచ్చి గేటు తీసేస్తే నీ పువ్వులన్నీ మేకలు తినేసాయని గంటన్నర సేపు ఏడిసావు కదా, మరి నువ్వు ఇంకో ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఆ గేటు తీసి ఎందుకు వెళ్ళిపోతున్నావు? ఇంకొక ఇంట్లో నువ్వు వెళ్తున్నప్పుడు అయ్యో నా అని మీకు అర్థం అవడం కోసం భీష్మాచార్యులు అర్థమైన కూర్చుందావా ఈ విధంగా ఎవరైనా చేసి చెప్తున్నాను. మరి ఇంకొక ఇంట్లోకి వెళ్ళినప్పుడు గేటు తీసి వెంటనే గేటు వేసేస్తే ఇంకో మేకలు వచ్చి వాళ్ళ ఇంట్లో ఏం తినవు కదా. ఆత్మానాం ప్రతికూలాని పరేషాం నా సమాచరే. ధర్మరాజా, ఏది ఎదరవాళ్ళు చేస్తే నువ్వు బాధపడిపోతున్నావో ఎదర వాళ్ళకి బాధ పెట్టద్దు నాన్న, నువ్వు ఆ పని చేసి. ఇదే ధర్మరాజు గారి మాట. ఒక్కసారి ధర్మరాజు చప్పట్లు కొట్టాలి మనం అందరం కూడా. ధర్మరాజు విన్నందుకు భీష్మాచార్యులు కొట్టాలి, భీష్మాచార్యులు చెప్పినందుకు కూడా. ఒక్క మాట. ఓ అందుకే ధర్మరాజు అందరికన్నా వేగం ఏదంటే మనసని చెప్పి, అందరికన్నా గొప్ప వ్యక్తి ఎవరంటే తండ్రిని చెప్పి, చూడండి ఎన్ని విషయాలు ఎన్ని భావాలు ఆ చెప్తే యక్ష ప్రశ్నలు ఎన్ని విధాలుగా చెప్తూ ఉంటుంటారు. అంచేత ఇక్కడ ఎదర వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా సత్సంగాలు బాగున్నాయని చెప్పి గంటల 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 గంటలు చేసేసారు అనుకోండి. అవి ఇంటికి వెళ్ళాక మా భార్య గారు మెత్తగా దండేస్తున్నారు, భర్త గారు భార్యను పట్టుకొని ఏమే సత్సంగం కానీ పంపితే నువ్వు ఇన్ని గంటలు కూర్చి కూర్చుంటున్నావు అక్కడ. ఎదర వాళ్ళు ఇబ్బంది లేకుండా చిన్న మాట చెప్తున్నాను. పుష్పానికి ఏం కావాలమ్మా? తుమ్మిదికి ఏం కావాలి? మకరందం. మకరందం ఎక్కడ ఉంటుందమ్మా? పుష్పంలో ఉండాలి. అది తుమ్మిది వస్తుంది, చేతితో బ్లేడు, చాకు, కత్తి, కత్తి పట్టుకొస్తున్నారా? అలా వెళ్తుంది పుష్పం మీద. మర్చిపోకండి ఎవరు, పుష్పం మీద వాలుతుంది, కావలసినంత త్రాగేస్తుంది, వెళ్ళిపోతుంది. దానికి కావలసిన మకరందం దొరికేసింది. ఇక్కడ పువ్వు పువ్వులాగే ఉంది. అలాగే ఎదర వాళ్ళకి ఇబ్బంది లేకుండా కష్టపడాలి మనం అందరం. అమ్మా ఈ చదవండి నాన్న మంచిగా, ఇంకా చెప్పాను బాచి గురించి ముందు వాళ్ళు కూడా ఉన్నారని, అందుకని మంచి మాటలు చెబుతూ అందరినీ ఎడ్యుకేట్. మనకు కూడా వచ్చింది ఏమన్నా ఉందంటే ఏమీ రాదు. ధనాన్ని భూమో పశువులకి వస్తే ధనం దగ్గరే ఉండిపోద్ది, ఎకరాన్ని ఇక్కడే ఉండిపోతాయి, పశువులన్నీ గోశాలలోనే ఉండిపోతాయి, భారీ గుమ్మం దాకే ఉండిపోతాది, బంధువు సేవ ఎక్కడ దాకా వస్తారు, శ్మశానం దాకా వచ్చి వెనకపోతారు.
ఈ దేహం ఏమైనా పట్టుకెళ్తున్నావు అంటే ఇది బూడిదైపోయింది. మరి ఏం పట్టుకెళ్తున్నావు? పరలోక మార్గే జీవయేకః. ఈ జీవుడు ఏకంగా వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి? పరలోకానికి వెళ్ళిపోతున్నాడు. మరి ఏం పట్టుకెళ్తున్నావు? సత్సంగ ఫలితం గోగచ్చతి, ధర్మం గోగచ్చతి, వార్షికోత్సవ ఉత్సవం గోగచ్చతి. ఇవే మనకు కూడా పట్టుకెళ్ళేనన్నా. ఇంకోటి పట్టుకెళ్ళడానికి ఏమాత్రం అవకాశాలు ఎక్కడా కనిపించడం లేదు. అందుకని ప్రతి ఒక్క విషయాన్ని మనం తీసుకెళ్ళడానికి ఇంకోటి ఏ అంటే అమ్మ తలంచుకొని ఒక్కసారి నాన్న ఇక్కడ మూడు నిమిషాలు ఇంకొక కొటేషన్ ఇచ్చేసి ఆపుతున్నాను. ఇంకొక కొటేషన్ జాగ్రత్తగా వినండి. సత్సంగంలో మనం అందరినీ కూడా సత్సంగం ఎలాగా, సత్సంగం వల్ల ఏం శుద్ధి పడతాం మనం అందరం కూడా? స్నానం వల్ల దేహం శుద్ధి పడుతుంది. స్నానం వల్ల దేహం శుద్ధి. చూడండి, కాదు డిటర్జెంట్ వల్ల త్రిబుల్ ఎక్స్ త్రిబుల్ ఫైవ్ ఏదో లైఫ్ ఏదో వల్ల ఏదో శుభ్రపడుతూ ఉంటాయి. అలాగే స్నానం జలం వల్ల దేహం శుభ్రపడుతుంది ఒకటి. ఈ మనసు శుభ్రపడాలంటే ఏమి చెప్పండి నన్ను ఎవరైనా? సత్యవాక్. ఒక్క అబద్ధం ఆడితే అబద్ధాన్ని కవర్ చేసుకోవడానికి ఇంకో నాలుగు అబద్ధాలు ఆడాలి. ఆ నాలుగు అబద్ధాలు కవర్ చేసుకోవడానికి ఇంకో పది అబద్ధాలు ఆడాలి. అందుకని మనసు ప్రశాంతంగా ఉండాలంటే సత్యమైనటువంటి వాక్కు, సత్యవాక్కు వల్ల మనసు శుభ్రపడుతుంది. ఈ స్నానం వల్ల దేహం శుభ్రపడుతుంది. జపం వల్ల జీవి శుభ్రపడుతుంటాడు. జపం వల్ల జీవి శుభ్రపడతాడు. అదిగో అదే విధంగా జ్ఞానం వల్ల ఈ బుద్ధి అంతా శుభ్రపడుతూ ఉంటుంటుంది. అదే విధంగా సత్సంగం వల్ల మన జీవితాలన్నీ శుద్ధి పడుతూ ఉంటాయి. ఒక్క సత్సంగం చేయండి, మొత్తం అవయవాలే కాదు మన లైఫ్ లైఫ్ అంతా కూడా ఆనందంగా వెళ్ళిపోతుంటాం. సత్సంగం అంటే ఏమిటమ్మా అసలు? మహావృక్షం. సత్సంగం అంటే ఏమిటి? మహావృక్షం. మహావృక్షం దగ్గరికి వెళ్తే ఏం దొరుకుతుంది మనకి? వివేకం అనే పుష్పం. వృక్షం దగ్గర ఏం దొరుకుతుంది? వివేకం, జ్ఞానం, వివేకం అనే పుష్పం దొరుకుతుంది. వివేక పుష్పం దొరకడం వల్ల, సత్సంగం అనే వృక్షం దగ్గరికి వెళ్ళడం వల్ల ఆఖరికి మనకి ఏం లభిస్తుంది? జ్ఞానం అనే ఫలం లభిస్తుంది అందరికీ కూడా. జ్ఞానం అనే ఫలం రావాలంటే వివేకం అనే పుష్పం తీయాలి నాన్న. మనకి వివేకం అనే పుష్పం రావాలి అంటే వృక్షం దగ్గరికి వెళ్ళాలి నాన్న. వృక్షం ఏమిటి? సత్సంగం. సత్సంగ వృక్షం ఏమిటన్నా? సత్సంగం. అందుకనే ప్రతి ఒక్కరూ హృదయాన్ని ఏం చేయాలి? పొలంగా చేయండి. మనసును ఏం చేయాలి? నాగలగా చేయండి. ఇంద్రియాలను ఏం చేయాలి? ఎద్దులుగా చేయండి. వివేకాన్ని ఏం చేయాలి? కొరడాగా చేయండి. ప్రేమ అనే నీళ్లు పోయండి. భక్తి అనే బీజం నాటండి. పట్టుదల, ఖచ్చితంగా వారానికి ఒకసారి సత్సంగానికి వెళ్తాను నేను. పట్టుదల అనే ఎరువేయండి. జ్ఞానం అనే ఫలం వస్తుంది అందరికీ కూడా.
ఎన్ని మన సూక్ష్మమైన రహస్యాలన్నా. అందుచేత ఇది సామాన్యమైన విషయం కాదు. ప్రతి ఒక్కరు ఈ విషయాలు గ్రహించుకుంటూ దయచేసి సత్సంగాలు మానకుండా అందరూ ఆలోచన చేయండి. నాన్న ఎప్పుడైనా సత్సంగాలు చాలా మంచి సత్సంగాలు ఉన్నాయి, ఇక్కడ మీ అందరూ భక్తులు ఉన్నారు. అలాగే మన నల్లమిల్లి ఆంజనేయ రెడ్డి గారు మన అనపర్తి మండలానికి ఇదిగో ఒక్కసారి ఎలా నాన్న ఆ దేవదారావు రెడ్డి గారు ఎలాగ వారు పొలిటికల్ గా ఉంటూ ఇటువంటి అన్ని వారు కూడా చూసుకుంటున్నారు. నాన్న దేవదారావు రెడ్డి కూడా ఎక్కడైనా మీ కార్యక్రమాలు వెళ్తుండాలమ్మా, అప్పుడప్పుడు మీరు కూడా వెళ్ళి నిలబడాలి. సరదా ఆ మొత్తం అంతా రాజకీయాల్లో ఉండిపోకండి, అప్పుడప్పుడు కార్యక్రమాలు చేయాలి. అయితే మన నల్లమిల్లి ఆంజనేయ రెడ్డి గారు మాత్రం మన అనపర్తి మండలానికి ఎక్కడ సత్సంగాలు వీక్గా ఉన్నా, అప్పుడు వీక్గా లేకపోయినా సత్సంగాలు అప్పుడప్పుడు వచ్చి వారు విజిట్ చేస్తూ ఉంటారు. అంతేదో ఒక్కసారి మన ఆంజనేయ రెడ్డికి చెప్పండి కొట్టారు. ప్రచార సారథి వారు ఎవరయ్యా అంటే ఒక బిరుదాకి ప్రచార సారథిగా మీరు ఫోన్ చేసినా వస్తారు. గురుగారు ఒకసారి మీరు మంచి మాటలు చెప్తాడు ఆయన, ఓ మంచి మాటలు చెప్పండి, ఈ వారం రెండు సరదాగా అంటే ఖచ్చితంగా వస్తారు. అలా ఈ చుట్టుపక్కల ఉన్న అందరినీ కూడా ప్రచార సారథిగా వారు ఉంటున్నారు. అలాగే మన విజయలక్ష్మి మన విశాఖపట్నం వెళ్ళినప్పుడు అదే ఆట వాళ్ళు ఉంటారు. నాన్న మనం తినేసిన గొప్ప కాదు నాన్న, మనం తినేది గొప్ప కాదు, ఇతర వాళ్ళకి తినిపించాలి, ఆ రుచి చూపించాలి. అక్కడ పాటలు వాళ్ళు నేర్పారు, అక్కడ సత్సంగం అంటే ఎవరు చేయాలి. అప్పుడప్పుడు ఏమో ఓ ఫోటో పెట్టుకోండి, దీపం పెట్టుకోండి, ఆ దీపం దగ్గర ఇగో గురు ప్రార్థన చేయండి, వినాయక ప్రార్థన చేయండి, పూజ చెయ్యండి, చాలు. పుస్తకాలు అలాగే చెయ్యండి. శనై శనై రూపమే బుద్ధ్యా ధృతిగృహీతయ ఆత్మసస్తం మనఃకృత్వా నకించిదపి చింతయే భగవద్గీత. అలా నెమ్మది నెమ్మదిగా మా తల్లులందరూ కూడా దుర్గా చాలీసా బాగా నేర్చుకున్నానా. మణిదీపంలో చాలా బాగా చదువుతున్నారు. ఇంటింటి పారాయణలు కూడా పెట్టారు. ఇంటింటి పారాయణకు వెళ్తూ వెళ్తూ ఏమనాలి, శనివారం దుర్గాదేవి గుడి మన పొలమూరులో పైన సత్సంగం జరుగుతుందమ్మా, అది మాత్రం మర్చిపోవద్దు, అందరూ రావాలమ్మా అని చెప్పి ఏ పొలమూరు ఏ ఊర్లో అయితే మీరు ఈ డోర్ డోర్ చేశారో అక్కడ ఖచ్చితంగా ఏమని చేయాలి, ప్రచారం చేయాలి, అక్కడ వాళ్ళని రప్పించాలి. మన కూడా పట్టుకెళ్ళి ఒక్కటే సత్యం, ఇంకోటి పట్టుకెళ్ళడానికి అవకాశం.